Kakinada రామకృష్ణారావుపేట కృష్ణమూర్తి వారి వీధిలో శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయ ద్వితీయ వార్షిక బ్రహ్మోత్సవాలు గురువారం వైభవంగా ప్రారంభమయ్యాయి. మూల విరాట్ మూర్తులకు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం శ్రీ లక్ష్మీ గణపతి హోమం, కళ్యాణ కలశ స్థాపన చేశారు. ఉత్సవాలలో భాగంగా మొదటి రోజున స్వామివారికి దివ్య కళ్యాణం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయం అధ్యక్షులు సీరపు వెంకటరమణ, గౌరవ సలహాదారులు రోకళ్ల సత్యనారాయణ రెడ్డి, కన్వీనర్ దారపు మాధవరెడ్డి, ట్రెజరర్ నీలపు బాల వెంకట్రావు, కన్వీనర్ మాధవరెడ్డి మాట్లాడుతూ తొలి రోజు స్వామివారికి కళ్యాణం, శుక్రవారం నుంచి బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. తిరుపతిలో నిర్వహించే బ్రహ్మోత్సవాల మాదిరిగా ఇక్కడ కూడా బ్రహ్మోత్సవాలను నిర్వహించడం జరుగుతుందన్నారు. స్వామివారు ఆరవ తేదీన శేషవాహనం, ఏడవ తేదీన హంసవాహనం, ఎనిమిదవ తేదీన సింహవాహనంపై ఊరేగించడం జరుగుతుందన్నారు. అదేవిధంగా తొమ్మిదవ తేదీన కల్పవృక్ష వాహనం, పదవ తేదీన గరుడ వాహనంపై స్వామివారిని ఊరేగించడం జరుగుతుందన్నారు. పదకొండవ తేదీన హనుమంత, పన్నెండవ తేదీన చంద్రప్రభ, పదమూడవ తేదీన అశ్వ, పద్నాలుగున గజ వాహనాలపై ఊరేగించడం జరుగుతుందన్నారు. వాహన సేవలు ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు ప్రధాన రహదారుల్లో సాగుతుందన్నారు. పదిహేనవ తేదీ ఆదివారం సాయంత్రం మహాశివరాత్రి సందర్భంగా స్వామివారికి కోల సంబరం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఇరవై ఒకటవ తేదీన మహా అన్న వితరణ చేపట్టడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు దారపు వెంకటరమణ, నీలాపు ఈశ్వర్రావు తదితర కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఆహార దేవతలు ఏమంటే ఇష్టంట ఆజ్యం. ఇవన్నీ కూడా వాళ్ళు దేంతో స్వీకరిస్తే అమృతంతో సమానంట. ఏమండి చక్కగా అందరూ
ఇదం నమమ అంటూ చేస్తున్నారు అందరూ కూడా. వీళ్ళు చేస్తున్నప్పుడు స్వాహ అన్నప్పుడు అందరూ కూడా
గోవిందా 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా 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 గోవిందా
పునాదిర్యావస్థీర్యవలుండాలి మోదకాంధ్రపదాయ అభిఘాహర్య ఆదిత్యాయ సోమాయ.
గోవిందా గోవిందా గోవిందా.
నమస్కారం అండి. స్థానిక రామకృష్ణారావుపేటలో శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రతిష్టాపన జరిగాక గత సంవత్సరంలో తిరుపతిలో ఏమాత్రం తీసుకోకుండా అదేవిధంగా ఇక్కడ జరిగేటట్టు బ్రహ్మోత్సవం స్టార్ట్ చేశారు. ఇది సెకండ్ వార్షికోత్సవం సందర్భంగా మళ్ళీ ఈరోజు కళ్యాణం, రేపు నుంచి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. భక్తులందరూ కూడా వచ్చి దేవుడిలో సేవలో అందరూ సహాయం చేసి దేవుడి ఆశీర్వాదం పొందుతారని కోరుకుంటున్నాం. ఈ సేవను చేయడానికి మా ఏరియా భక్తులు, అంతేకాకుండా ముఖ్యంగా కమిటీ సభ్యులు చాలా ఒక రెండు నెలలు బట్టి కష్టపడుతూ ఈ పూజల యొక్క ఏర్పాట్లన్నీ కూడా వాళ్ళు డేని పగులు లేకుండా కష్టంతో ఇవన్నీ ఏర్పాటు చేసినందుకు వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఈ దేవుడు సాంప్రదాయాలు అన్నీ మర్చిపోకుండా వచ్చే ఫ్యూచర్లో కూడా అందరికీ తెలిసేలా చేస్తున్నారు. వీళ్ళందరికీ మా నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దేవుడి ఆశీర్వాదం పొందుతారని కోరుకుంటున్నాను.
భక్ భక్తులకు మనవి. స్థానిక రామకృష్ణపేట కృష్ణమూర్తి వీధిలో వేచి ఉన్న శ్రీదేవి శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు ఈ నెల ఆరో తారీఖు నుంచి పద్నాలుగు వరకు బ్రహ్మాండంగా జరుగుతున్నవి. కావున భక్తులందరూ విచ్చేసి తీర్థప్రకా తీర్థప్రసాదం స్వీకరించి దర్శనం చేసుకోవాలని కోరుతున్నాం.